హాయ్ అండి, మొలకలు నానబెట్టుకోవడానికి ఈరోజు ఒక చిన్న చిట్కా అయితే చూపిస్తానండి. మీ దగ్గర ఏ విత్తనాలు ఉంటే అవి ముందుగా వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక డబ్బా అయితే చూపిస్తున్నాను కదండి, ఈ డబ్బాతోనే ఆ చిట్కా చేయబోతున్నాను. ఆగండి ఆగండి, ఎలా చేస్తానో చూపిస్తాను. డబ్బా అయితే ముందుగా ఓపెన్ చేశానండి. మనం నానబెట్టుకునే మొలకలకి ఈ డబ్బా అయితే సరిపోతుంది. అలాగే ఒక సూది కూడా తీసుకొని మనం వేడి చేసి ఆ సూదిని ఎలా హోల్స్ పెట్టుకోవాలండి. డబ్బా అంతా కూడా చిన్న చిన్నగా పక్క పక్కనే హోల్స్ అయితే పెట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, మొత్తం టాప్ మీద కూడా నేను హోల్స్ పెట్టేశానండి. డబ్బా మొత్తానికైతే ఇలా హోల్స్ పెట్టుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం హోల్స్ పెట్టాం కదా కాల్చి. మీరు ఇంకా ఎక్కువ విత్తనాలు తీసుకుంటే దీనికన్నా పెద్ద డబ్బా కూడా తీసుకుని ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. 10 గంటల ముందు నానబెట్టుకున్న పెసర్లు కానీ శనగలు కానీ డబ్బాలో వేసేసి ఈ విధంగా మూత క్లోజ్ చేసేసుకోవాలండి. ఈ డబ్బాను మనం ఎక్కడైనా సరే ఒక సైడ్ని పెట్టేసుకోవాలండి. 10 గంటల సేపు మనం దానిని కదుపుకుంటే అలా ఒక పక్కన పెట్టేస్తే మనకు 10 గంటల తర్వాత మూత తీసి చూసేసరికి మొలకలు కంప్లీట్గా వచ్చేస్తాయండి. వీడియోలో అయితే చూస్తున్నారు కదా, మొక్కలు చూడండి ఏ విధంగా వచ్చేసాయో మనకి మొలకలు. ఇదే విధంగా ఏ గింజలనైనా సరే మనం మొలకలు తయారు చేసుకోవచ్చండి. మీకైతే డౌట్ రావచ్చండి, శనగలు కూడా వచ్చేసాయా అని. చూసారు కదా, శనగలు కూడా మొక్కలు ఎంత బాగా వచ్చాయో. పెసర్లు అయితే చాలా ఈజీగానే మొలకలు వచ్చేస్తాయండి. చూసారు కదా ఎంత పొడవు మొలకలు వచ్చాయో. వీటిని వేరే ప్లేట్లో అయితే వేసుకుందామండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసాయో. నేను ఇంతకు ముందు క్లాత్లో వేసి కట్టేసి అయితే పెట్టేదాన్నండి. ఆ మొలకలన్నీ కూడా క్లాత్లోంచి బయటకు వచ్చేసి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. ఈ చిట్కా తెలిసిన తర్వాత ఈ విధంగానే చేస్తున్నాను. చిట్కా నచ్చితే ఫాలో అవ్వండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.